హాయ్ అండి, మనం ఎప్పుడు గుడికి వెళ్ళినా గుడిలో ధ్వజస్తంభాన్ని చూస్తూ ఉంటాం. కానీ దానిని ఎందుకు ప్రతిష్ఠించారో తెలుసా? దీని వెనక ఒక మంచి కథ ఉంది. మహాభారత యుద్ధం తరువాత శ్రీకృష్ణుడు సలహా మేరకు ధర్మరాజు అశ్వమేధ యాగం చేసేందుకు సిద్ధమయ్యారు. ఈ యాగంలో ఒక గుర్రాన్ని పంపుతారు. దాన్ని ఆపిన రాజుతో యుద్ధం చేసి గెలవాలి. ఆ గుర్రాన్ని మణిపుర రాజు మయూరధ్వజుడు కుమారుడు తామ్రధ్వజుడు పట్టుకుంటాడు. తామ్రధ్వజునితో జరిగిన యుద్ధంలో నకుల సహదేవులు, భీమ అర్జునులు ఓడిపోతారు. ధర్మరాజు స్వయంగా యుద్ధానికి రావాలనుకుంటాడు. కానీ శ్రీకృష్ణుడు అడ్డుకుంటారు. శ్రీకృష్ణుడు ఒక వృద్ధ బ్రాహ్మణుని వేషంలో మణిపుర రాజు వద్దకు వెళ్ళి దానం చెయ్యమని కోరాడు. రాజు సంతోషంగా ఏమైనా ఇచ్చేందుకు సిద్ధమయ్యారు. శ్రీకృష్ణుడు ఇలా అన్నారు, మేము వస్తున్న దారిలో ఒక సింహం కనిపించింది. అది నీ కుమారుణ్ణి పట్టుకుంది. బాలుణ్ణి విడిచిపెట్టాలంటే నీ శరీరంలో సగ భాగం మాకు ఆహారంగా ఇవ్వమంది. దీనికి రాజు అంగీకరించారు. శరీరాన్ని కొయ్యడానికి తన భార్యా కుమారుడు కూడా సిద్ధమయ్యారు. ఈ త్యాగాన్ని చూసి శ్రీకృష్ణుడు నిజరూపం చూపించారు. శ్రీకృష్ణుడు మయూరధ్వజునికి ఏమి వరం కావాలో కోరుకోమన్నారు. రాజు ఇలా కోరుకున్నారు, నా శరీరం నశించిన నా ఆత్మ పరోపకారానికి ఉపయోగపడాలి. నా ఆత్మ నిత్యం మీ ముందు ఉండేలా దీవించండి. దీనికి శ్రీకృష్ణుడు ఇలా ఆశీర్వాదం ఇచ్చారు. ఇందుకు గుర్తుగా ప్రతి దేవాలయం ముందు ధ్వజస్తంభం ప్రతిష్ఠిస్తారు. భక్తులు ముందుగా ధ్వజస్తంభాన్ని ప్రదక్షిణం చేసి ఆ తరువాతే ఆ తరువాతే దేవుణ్ణి దర్శించాలి. ఈ ధ్వజం మీద పెట్టే దీపం ప్రయాణికులకు రాత్రులు మార్గదర్శకంగా మారుతుంది. అప్పటి నుండి అన్ని దేవాలయాల్లోనూ ధ్వజస్తంభం పెట్టే ఆచారం కొనసాగుతుంది. ఈ కథ గనక మీకు నచ్చినట్టయితే ఇలాంటి మరికొన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.